అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. నాకు తెలిసి ఒక ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉందండి. ఆ సంసారాన్ని ఈదవలసిన ఆవిడ ఆ సంసారాన్ని ఈదిలో పెడుతుంది. బాగా 80 ఏళ్ళు వచ్చేసిన ఆవిడ. ఆవిడకి ఎందుకో మరి అర్థం కాదు, ఆ ఇంట్లో సరిచేయవలసిన పెద్దలు ఇల్లు నీదిలో పెడుతున్నారు. 80 సంవత్సరాల వయసులో భర్త లేడు ఆవిడకి, ముసలావిడి, ఇంకా రేపో మాపో వెళ్ళిపోయే ఆవిడ. ఆ పిల్లలందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవాలి కదా. ఏదన్నా లోపాలు ఉన్నాయనుకోండి, కొడుకు మనవరాళ్ళ లోపల లోపాలు ఉంటే అవి బయటికి చెప్పకూడదండి. ఎప్పుడు కూడా పెద్దోళ్ళు అన్నవాళ్ళు ఇలా పట్టుకుని ఉండాలి. అలా ఉండి ఇంట్లో సరి చేసుకుని, ఇంట్లో మాట్లాడుకుని, ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడి చేసేలా ఉండాలి. లేదు అంటే మనకు సంబంధించిన వాళ్ళు ఎవరినన్నా తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టుకుని మాట్లాడుకోవాలి. అంతేగాని బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఇలా ఇప్పేసి లేనిపోయినవి అన్నీ కల్పించి చెప్తూ ఉంటుంటే ఆ మాట వాళ్ళ చెవిలో పడేటప్పటికి గొడవలు ఎక్కువైపోయి సంసారాలు బారాబద్దలైపోయి సామాన్లు వేసుకుని వెళ్ళిపోయే.